Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణలో డిప్యూటీ సీఎం కొన్ని కీలకమైనటువంటి విజ్ఞప్తులు కూడా చేశారు. అయితే కేసీఆర్ ప్రభుత్వంలో పేపర్ లీకేజీతో విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారని కూడా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే రాష్ట్ర ప్రజలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువత కావచ్చు, యువకులకు బట్టిని వాళ్ళందరూ కూడా భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో తెచ్చుకుంది అలాగే ఉద్యోగాల కోసమేనని తెలిపారు. అనేక ఉద్యమాలు విద్యార్థులకు వాళ్ళ యొక్క ఆత్మ బలిదానాల ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని కూడా చెప్పుకొచ్చారు. అందుకే తమ ప్రభుత్వం ఉద్యోగులపైన అంటే ఉద్యోగాలపైన దృష్టి పెట్టి ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసేందుకు కూడా వెల్లడించామని, విద్యా వ్యవస్థ బలోపేతం చేసే విధంగా అలాగే పేద విద్యార్థులకు మంచి విద్యను అందించాలనే ఒక దీంతోనే డిఎస్సి ప్రకటించామనేసి కూడా తెలిపారు. ఈరోజు ఆయన గాంధీ భవన్లో భట్టి విక్రమార్క మీడియా సమావేశంలో కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పైన తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను గాలికి వదిలేసిందనేసి కూడా మండిపడ్డారు. పదేళ్లలో డిఎస్సి ఎందుకు నిర్వహించలేదనేసి కూడా ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు నోటిఫికేషన్ విడుదల చేసి ఓట్ల కోసం తాపత్రయపడ్డారనేసి కూడా విమర్శించారు. ఐదు వేల నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు నిర్వహించకపోవడం, తమ ప్రభుత్వం రాగానే పదకొండు వేలకు పైగా పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చామనేసి కూడా గుర్తు చేశారనమాట. అలాగే పదహారు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా కూడా గుర్తించామని, పంతొమ్మిది వేల ఏడు వందల పద్దెనిమిది టీచర్లకు ప్రమోషన్లు, బదిలీలు చేపట్టనున్నాం కూడా అనేసి కూడా వివరించారు. ఇప్పటికే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా హాల్ టికెట్లు రెండు లక్షల హాల్ టికెట్లకు సంబంధించి రెండు లక్షల ఐదు వందలకు పైగా డౌన్లోడ్ చేసుకొని ఉన్నారనేసి కూడా వివరించారు. మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది దరఖాస్తుదారులు దరఖాస్తు వేసుకున్నట్టు అంటే దాఖలు చేసినట్టుగా కూడా తెలిపారు. కొంతమంది పోస్ట్ పోన్ చేసుకొని మంచిదనేసి కూడా చెప్తున్నారు. కొంతమంది ధర్నాలు చేస్తున్నారు. ఏదైతే ఉందో ఆ పోస్ట్ పోన్ చేసుకోమని ధర్నాలు కూడా చేస్తున్నారు. అలా చేయడం తగదనేసి కూడా దీనివల్ల విద్యార్థులు నష్టపోతారనేసి కూడా ఆవేదన వ్యక్తం చేశారనమాట. తమ ప్రభుత్వం రాగానే గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసి పరీక్షలు నిర్వహించి రిజల్ట్ ప్రకటిస్తామని కూడా గుర్తు చేశారు. అలాగే గత ప్రభుత్వంలో పేపర్ లీకేజీతో నిరుద్యోగ యువకులకు కూడా తీవ్రంగా నష్టపోయారనే విషయాన్ని కూడా గుర్తు చేశారనమాట. అయితే గ్రూప్ టూ కూడా గత ప్రభుత్వం మూడు సార్లు పోస్ట్ పోన్ చేసిందనేసి కూడా గుర్తు చేశారు. తమ ప్రభుత్వం మళ్ళీ పరీక్షలను నిర్వహించేందుకు ఏర్పాటు చేశామని కూడా తెలిపారు. గ్రూప్ త్రీ ఏదైతే గ్రూప్ త్రీ కూడా నిర్వహించలేకపోతే తాము మళ్ళీ తమ షెడ్యూల్ చేశామనేసి కూడా చెప్పుకొచ్చారు. ఇవన్నీ నిరుద్యోగులకు నష్టం కలగవద్దనే తమ తాపత్రయమని కూడా వివరించారు. ఇవి కాక వివిధ శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు అయితే లక్ష ముప్పై మూ అంటే పదమూడు వేల మూడు వందల ఇరవై ఒక్క టీజీ పిఎస్పి అంటే టీజీపీఎస్సి సంబంధించి ఆధ్వర్యంలో కూడా పోస్టులు కూడా భర్తీ చేస్తామని కూడా తెలుపు తెలిపారనమాట. ఇక డిఎస్సిని కూడా పకడ్బందీగా నిర్వహిస్తామనేసి కూడా తెలిపారు. మరో డిఎస్సి నిర్వహించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందనేసి కూడా వివరించారు. అంటే త్వరలోనే కూడా పోస్టుల సంఖ్య నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి విడుదల చేస్తామని కూడా ప్రకటించారు. అందరూ మంచిగా ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సాధించి విద్యార్థులకు మంచి విద్యను కూడా అందించాలని కోరుకుంటున్నామని కూడా చెప్పుకొచ్చారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఈ విషయాన్ని అయితే తెలియచేశారు. ఇది కొంత కుదరదు అని, అంటే ఏదైతే డిఎస్సిని వాయిదా వేయాలంటే దాన్ని కుదరదని ఏదైతే చెప్పారో ఇది కొంత నిరాశగా ఉన్నప్పుడు కూడా ఎంతోమంది నిరుద్యోగ యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.